Hello hi friends, welcome to my channel. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఫోర్ అవుతుంది కాబట్టి టీ టైమే కదా. అయినా టీకి సపరేట్ టైం అంటూ వెతుక్కోము, ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు టీలు తాగుతూనే ఉంటాం కదా, నిజమే కదా. ఈరోజు మీ అందరితో ఒక విషయం షేర్ చేద్దామని వీడియో తీస్తున్నా. విషయం ఏంటంటే, మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే నేను పెట్టాను. ఏం ఆర్డర్ అంటే, బ్లౌజులకి మనం పైపింగ్ పెడతాం కదా. ఇప్పుడు చాలామంది థ్రెడ్తో పైపింగ్ పెట్టాలంటే కొంచెం కష్టమైపోతుంది. కొంతమందికి చాలా ఈజీగా ఏమో పెట్టేశారు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అదే పనిగా థ్రెడ్ తీసుకొని క్లాత్ తీసుకొని ఆ విధంగా పైపింగ్ పెట్టుకోవాలంటే చాలా ఈజీ, చాలా కష్టం అన్నమాట. చాలా కష్టం అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే, ఇప్పుడు కొత్తగా పైపింగ్తో ఆల్రెడీ స్టిచ్ చేసిన రెడీమేడ్ పైపింగ్ వస్తుంది క్లాత్తోనే. లోపల థ్రెడ్ ఉంటుంది, పైన క్లాత్ ఉంటుంది. రెడీమేడ్గా ఇప్పుడు అలా ఇచ్చేస్తున్నారు. వాటి ఇప్పుడు చాలా ట్రెండ్ అదే అయిపోతుంది. చాలా షాపులలో కూడా సేల్స్ చేస్తున్నారు. దాన్ని తీసుకో వన్ మీటర్ టూ మీటర్స్ తెచ్చుకున్నామా, బ్లౌజ్కి వన్ వన్ బ్లౌజ్కి కుట్టేసుకున్నామా. అదేంటంటే కొత్తగా నేర్చుకొని కుట్టే వాళ్ళకు కూడా అది చాలా ఈజీ ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి చూద్దాం, ట్రై చేద్దామని ఆర్డర్ పెట్టాను. క్వాలిటీ కూడా చాలా బాగుంది, తక్కువ కాస్ట్ కూడా. క్వాలిటీ పరంగానే కదా మెయిన్ మనం చూసుకుంటాము. క్వాలిటీ పరంగా అయితే నాకు బాగా నచ్చింది, అందుకే మీతో కూడా షేర్ చేద్దామని వీడియో తీశాను. మీకు మీకు కూడా కావాలనుకున్న వాళ్ళు మీషోలో ఆర్డర్ చేసుకోండి. క్వాలిటీ చాలా బాగుంది. చాలా కలర్స్, ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి. చూడండి, red, yellow, pink colour, white, black, చాలా పన్నెండు కలర్స్ అంటే ఆల్మోస్ట్ చాలా బ్లౌజులకి మనం ఇప్పుడు కొన్ని ఎక్కువ బ్లౌజులకి నార్మల్గా కుట్టే పైపింగ్ కలర్ ఏంటంటే గోల్డ్ కలరే మెయిన్, మనకి అది ఉండాలి. ఏ కలర్కైనా కూడా అది సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం కొత్త వీడియోలు అందుకు పెట్టడానికి కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. అలాగే నిన్న తీసిన షార్ట్లో కూడా బ్యాగ్ కట్టుకునే థ్రెడ్స్ కూడా ఆన్లైన్లోనే నేను బుక్ చేశాను, మీషోలోనే. థ్రెడ్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. థ్రెడ్స్ అయితే ఇంకా ఎంత బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. సేమ్ ట్వెల్వ్ కలర్స్ వచ్చాయి, కాస్ట్ కూడా చాలా తక్కువ.